Visakhapatnamlo Burujupetalo స్వయంభూమాతగా వెలిసినటువంటి శ్రీ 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 కనక మహాలక్ష్మి అమ్మవారి యొక్క దివ్యమైనటువంటి ఆశీస్సులు అందిస్తూ మార్గశిర మాసం ప్రారంభమైనది. హేమంత ఋతువు, శుక్లపక్షము, ప్రతిపత్తిథి, అందున విశేషించి సోమవారం క్రోధినామ సంవత్సర వార్షిక మహోత్సవములు ప్రారంభమైనాయి. ఈ సంవత్సరం మార్గశిర మహామాస మహోత్సవములు నెల్లాళ్ల పాటు జరుగుతాయి. ఆ అమ్మవారి యొక్క ఆవిర్భావ పుణ్య దినాన్ని పురస్కరించుకుని మాసదీక్షగా అమ్మవారిని అర్చించడం వల్ల సకల శ్రేయస్సులు కలుగుతాయి అని చెప్పి ఆర్యోక్తి. ఇక విశేషించి 2వ తారీఖు నుంచి 30 తారీఖు వరకు నెల్లాళ్ళు జరిగేటువంటి ఈ మహోత్సవ ప్రవాహంలో ఎన్నెన్నో వైదిక కార్యక్రమములు, ఎన్నెన్నో సాంస్కృతిక కార్యక్రమములు, సమస్తమైనటువంటి భక్త జనావళికి కూడా వారి వారి యొక్క స్థాయిని అనుసరించి అందరికీ అందుబాటులో ఉండేలాగా దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు చక్కనైనటువంటి కార్యక్రమములు రూపకల్పన చేసి వచ్చినటువంటి ప్రతి భక్తునికి కూడా అతి శీఘ్రముగా అమ్మవారి యొక్క దర్శన భాగ్యం కల్పించాలి. అత్యంత మహిమాన్వితమైనటువంటి మనకు కావలసినటువంటి మనోభీష్టములను అనుగ్రహించేటువంటి తల్లి మనకి ఈ ఉత్తరాంధ్రలోనే కాదు యావత్ జగత్తు ప్రసిద్ధి చెందినటువంటి అమ్మవారి యొక్క ఆశీస్సులు పొంది మీరంతా కూడా ఆయురారోగ్య అష్టైశ్వర్యాభివృద్ధిగా ఉండి ఈ ఉత్సవాలని ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఇంకా చాలా దిగ్విజయంగా జరగాలి అనేటువంటి ఉత్సాహంతో మీరంతా ఈ మహోత్సవంలో పాల్గొని ధన్యులు కావలసినదిగా దేవస్థానం తరపున మీరందరూ కూడా తరించండి. మీ ఇంటి పక్క వాళ్ళకు కూడా చెప్పి అందరినీ దర్శనాన్ని తీసుకువచ్చి వారిని తీసుకువచ్చినటువంటి ఆ దర్శన పుణ్యాన్ని కూడా మీరు పుణ్యాత్ములుగా, చరితార్థులుగా, ధన్యాత్ములుగా ఉండాలి అని చెప్పి ఆశీర్వచనం. సమస్త సన్మంగళాని భవంతు. శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
Hindu 9 Telugu Bhakti channel. Telugu Bhakti channel.